హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. మనం షోడశ సంస్కారాల సిరీస్లో వివాహ తంతు వరకు వచ్చాం. ప్రపంచ ప్రజలకు మార్గదర్శకమైంది ఒకనాటి భారతదేశం. పుట్టినది మొదలు గిట్టేదాకా ఎప్పుడెప్పుడు ఏమేమి చేయాలో, ఎందుకు చేయాలో చక్కగా వివరించింది మన భారతీయ సంస్కృతి. కాలగమనాన ఎందుకు చేయాలో చెప్పడం మానేసి మన ఆచారం కాబట్టి చెయ్యాలి అనే పద్ధతి మొదలైంది. దీని పర్యవసానం ఏమిటంటే సాంప్రదాయాల వెనకనున్న కారణాలు తెలుసుకోలేక మూఢ సాంప్రదాయాలు అంటూ కొట్టిపారేయడం మొదలుపెట్టారు నేటి నవీన భారతీయులు. కొన్ని మూఢ సాంప్రదాయాలు ఉండవచ్చు, కానీ చాలా సాంప్రదాయాలు అత్యుత్తమమైనవే. ఈ భారతీయ సాంప్రదాయాలలో ముఖ్యమైనది వివాహం. ఇరువురు యువతీ యువకులు ధర్మార్థ కామమోక్షములకై పరస్పరం ఒకటై కలిసిమెలిసి జీవనం ప్రారంభించే శుభఘట్టమిది. ఈనాడు వివాహం ఒక తంతుగా మాత్రమే మిగిలిపోయింది. వివాహానికి మూలం శరీర సౌందర్యమేనని భావన. వివాహం ఒక పవిత్ర బంధమని, భర్తకు భార్యపై ఎన్ని హక్కులున్నాయో భర్తకు భార్యపై అన్ని హక్కులున్నాయని వారి మధ్య హక్కుల పంపకం కాదు జరగవలసినది, అనురాగ పంపకమని నేడు చాలామందికి తెలియటం లేదు. ఈ బంధాన్ని సాక్షాత్తు అగ్నిదేవుని సమక్షంలో మంత్రాలతో తంతులతో పునీతంగా మలుస్తాం. వైవాహిక మంత్రాల అర్థాలు తెలుసుకుంటూ ప్రతి తంతు వెనక ఒక విశిష్టతను, మంత్రాల అర్థాన్ని, ఆచారాల చైతన్యాన్ని తెలియజేయటమే మా లక్ష్యం. ఈ వీడియో సిరీస్ ద్వారా మీరు కేవలం ఒక వివాహాన్ని కాకుండా ఒక ధర్మయుక్తమైన జీవన బంధాన్ని చూడబోతున్నారు. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వివాహం ఎన్ని రకాలో మనం తెలుసుకుందాం. వివాహం 8 విధాలు. అవి బ్రాహ్మము, దైవము, అర్షము, ప్రాజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచికము. దీన్ని ఇప్పుడు ఒక్కో దాని గురించి తెలుసుకుందాం. బ్రాహ్మము అంటే విద్యా ప్రపూర్ణుడైన యోగ్యుడైన వరుణ్ణి తన ఇంటికి ఆహ్వానించి శక్తి కొద్దీ పూజించి అమ్మాయినివ్వడం. రెండవది దైవ వివాహం. దైవం అంటే యజ్ఞయాగాదుల్లో యజమానుణ్ణి సంతోషపెట్టి ఆధ్వర్యం వహించిన ఋత్విజుణ్ణి వస్త్రాభరణాలతో సత్కారం చేసి వధువునియ్యటం. మూడవది ఆర్షం. ఆర్షం అంటే ఒక ఆవు, ఒక ఎద్దు లేదా రెండావులు రెండెద్దులు వరుని దగ్గర పుచ్చుకొని తన పిల్లనివ్వడం. నాలుగవది ప్రాజాపత్యం అంటే నేను నీకు నా కన్యనిస్తున్నాను, మీ ఇద్దరూ కలిసి సత్కర్మానుష్ఠానం చేస్తూ మంచి సంతానాన్ని పొందండి అని శక్తి కొద్దీ వరుణ్ణి సత్కరించి పిల్లనివ్వటం. ఐదవది అసురం. అసురం అంటే అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకున్నా ఆమె తల్లిదండ్రులకు అన్నదమ్ములకు ధనం ఇచ్చి గాని, ఇంటిలోని వారికి ఇష్టం లేకున్నా అమ్మాయికి ఆర్ధాదులు ఆశ చూపి గాని కన్యను తీసుకొని వెళ్ళి తన ఇంట్లో పెళ్లి చేసుకోవడం, లేదా తన ఖర్చుతో అమ్మాయి ఇంటనే వివాహం ఆడడం. ఆరవది గాంధర్వ వివాహం. గాంధర్వం అంటే పెద్దవారి ప్రమేయం లేకుండా వారిద్దరే స్వతంత్రంగా వివాహం చేసుకోవడం. ఇదే ప్రేమ వివాహం అని కూడా అనుకోవచ్చు. ఏడవది రాక్షస వివాహం. రాక్షసం అంటే పెళ్లి కూతురికి ఇష్టమున్నా లేకున్నా అదిరించి బెదిరించి బలాత్కారంగా తన ఇంటికి తీసుకొని వచ్చి పెళ్లి చేసుకోవడం. ఎనిమిదవది పైశాచిక వివాహం. పైశాచికం అంటే అమ్మాయికి అమ్మాయి బంధువులకు ఇష్టం లేకున్నా రహస్యంగా అమ్మాయిని చేరుకొని మత్తు కలిగించే పదార్థాలతో స్పృహ తప్పించి రహస్యంగా అమ్మాయిని ఎత్తుకొని పోయి ఎవరికీ తెలియకుండా వివాహం చేసుకోవడం. ఈ 8 రకాల వివాహాలలో మొదటి 4 మాత్రమే ప్రశస్తము. ఈ వివాహితులకు కలిగే సంతానమే ప్రశస్తమని శాస్త్రాలలో వ్రాయబడింది. తర్వాత వీడియోల్లో పెళ్లిలో వచ్చే ఒక్కొక్క ఘట్టం, దాని వెనకల ఉన్న పరమార్థం, ఆ మంత్రాల అర్థం ఏమిటో చెప్పుకుంటూ వీడియోస్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలామందికి చేరుతుంది. మన భారతీయ సంస్కృతి అందరికీ తెలిసేలా చేద్దాం. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.